Hello all, greetings of the day from my side, and I'm again before you for SHYAM'S English Lexis. Okay, so today we have set of words from both the Hindu newspaper as well as the Times newspaper. ఈరోజు కూడా వర్డ్స్ మనం టైమ్స్ అలాగే అలాగే హిందూ న్యూస్ పేపర్ నుంచి కూడా తీసుకున్నాం. Okay, so the first word for today is snare. Snare అంటే చూడండి ఉచ్చు. ఓకే, ఇది నౌన్గా యాక్ట్ చేస్తుంది, అట్ the same time వర్బ్గా కూడా యాక్ట్ చేస్తుంది. What is the meaning? A trap for catching birds or animals or to catch or trap someone. యానిమల్స్ని కానీ బర్డ్స్ని కానీ పట్టుకోవాలి అంటే ఏం చేస్తారు? ట్రాప్ చేస్తారు కదా. సో ఆ ట్రాప్ చేయడంనే స్నేర్ చేయడం అని చెప్తారు. దీని సినోనిమ్స్ చూడండి, noose, bag and snare and trap, springe అనొచ్చు. యాంటోనిమ్స్ లిబరేట్ అంటే ఏంటి? ఫ్రీగా వదిలేయడం, పట్టుకోకుండా, ట్రాప్ చేయకుండా. డిసెంటాంగిల్, ఫ్రీ, అన్టాంగిల్. యూసేజ్ చూడండి, the first one in the newspaper, the Hindu. Leopard caught in snare dies in Annamayya district. ఒక లెపర్డ్ని పట్టుకున్నారంట స్నేర్లో, అంటే ట్రాప్లో, కానీ ఆ పట్టుకున్న లెపర్డ్ ఏమైంది? చచ్చిపోయింది. ఎక్కడ జరిగింది ఇన్సిడెంట్? అన్నమయ్య డిస్ట్రిక్ట్లో జరిగింది. The second one in general, the bird was caught in the snare. So ఇక్కడ ఒక ట్రాప్ ఉంది, ఒక వల, ఒక ఉచ్చు ఉంది, అందులో ఒక బర్డ్ని పట్టుకున్నారు. Now see the picture. So ఇది తెలుసు కదా, మౌస్ ట్రాప్. సో ఇక్కడ చీజ్ లాంటిది ఏదైనా పెడితే మౌస్ వచ్చి ట్రాప్ అవుతుంది, చచ్చిపోతుంది. And you know the story కదా, the lion and the mouse. లయన్ని పట్టుకుంటే హంటర్, మౌస్ వెళ్ళి ఆ వల, ఆ నెట్ని కొరికేస్తూ ఉంటుంది. సో పట్టుకోవడం is called trapping, snaring. ఇక్కడ చూడండి, ఈ టైగర్ని పట్టుకోవడానికి కూడా ఒక ట్రాప్ సిద్ధం చేసి పెట్టారు. It's a snare. Next one, mows down. Mows down అంటే చూడండి, వ్యక్తిని లేదా చాలా మందిని చంపడం లేదా పడగొట్టడం. ఓకే, సో చాలా మందిని లేదా ఒక్కరినైనా చంపడం అన్నమాట. సో ఇప్పుడు మనకు తెలుసు కదా, ఆటోస్ తిరగబడిపోయి చచ్చిపోతారు, వ్యాన్స్ తిరగబడిపోయి వ్యాన్స్ యాక్సిడెంట్ అయిపోయి చచ్చిపోతారు. So that is all called mows down అన్నమాట. So it's a phrasal verb కదా. The meaning చూడండి, to kill or destroy large number of people or things. థింగ్స్ని కానీ లార్జ్ నెంబర్ ఆఫ్ పీపుల్ని కానీ చంపడం లేదా డెస్ట్రాయ్ చేయడం. యూసేజ్ చూడండి, the first one in the newspaper, van mows down two workers, injures four in West Godavari district. West Godavari డిస్ట్రిక్ట్లో ఒక వ్యాన్లో మనుషులు వెళ్తున్నారు, అయితే వ్యాన్ తిరగబడిపోయి లేదంటే వ్యాన్కి యాక్సిడెంట్ అయ్యి ఇద్దరు చనిపోయారు అండ్ నలుగురికి ఇంజురీస్, గాయములు అయ్యాయి. ఎక్కడ అంటే వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లో. The second one in general, the soldiers were moved down by machine gun firing. సోల్జర్స్ని చంపేశారంట. దేంతో చంపారు అంటే మెషిన్ గన్ ఫైరింగ్తో చంపేశారు స్టూ సోల్జర్స్ని అని చెప్తున్నారు. Next one devolution. Devolution అంటే now see the reference in Telugu they. So devolution అంటే ఏంటి అంటే, so it's a noun basically and దాని మీనింగ్ చూడండి, the transfer అంటే ఒకళ్ళ నుంచి ఇంకొకళ్ళకి పంపించడం లేదా ఇవ్వడం, ఆర్ డెలిగేషన్ అంటే ఇవ్వడం. ఏమిస్తారు? ఆఫ్ పవర్, పవర్ని ఒకళ్ళ నుంచి ఇంకొకళ్ళకి ఇవ్వడం. అయితే దేన్ని డివల్యూషన్ అంటారు అంటే టు అ లోవర్ లెవెల్. అంటే ఇప్పుడు నేను అథారిటీ, శ్యామ్ సార్ ఇన్స్టిట్యూట్కి అథారిటీ కదా, ఇప్పుడు ఆయన కనుక ఆయన కన్నా చిన్న రేంజ్లో, ఆయన కన్నా తక్కువ రేంజ్లో ఉన్న వాళ్ళకి పవర్ని కనుక ఇస్తే that is called devolution. Okay, so central కనుక మన స్టేట్స్కి రీజియన్స్కి కనుక పవర్ ఇచ్చి ఇదిగోండి మీకు ఈ పవర్ ఇస్తున్నాను, మీరు ఇది చేయొచ్చు అది చేయొచ్చు అని చెప్తే that is called devolution. అంటే high level authority lower level అథారిటీస్కి power ఇవ్వడం, high level authority lower level అథారిటీస్కి power ఇస్తే that is called devolution. ఇక్కడ చూడండి, by central central government to local or regional administrations. Synonyms చూడండి, డీసెంట్రలైజేషన్, డిస్ట్రిబ్యూషన్ అనొచ్చు. Antonyms revitalisation, advancement. Usage చూడండి, the first one in the newspaper, increase vertical devolution share to states, C M urges finance commission. So C M finance కమిషన్కి చెప్తున్నారు, బ్రతిమిలాడుతున్నారు, అర్జ్ బ్రతిమిలాడడం ఏమని అంటే డివల్యూషన్ ఇవ్వండి, స్టేట్స్ కూడా పవర్స్ ఇవ్వండి అని సీఎం ఫినాన్స్ కమిషన్కి రిక్వెస్ట్ చేశారు అని అర్థం. Okay, the second one in general, the devolution of power to the regions. So ఇక్కడ రీజియన్స్ ఉన్నాయి, కొన్ని కొన్ని చిన్న చిన్న ఏరియాస్, అండ్ ఆ ఏరియాస్లో ఉండే హెడ్స్కి ఏం చేశారు, పవర్ ఇచ్చారు అని అర్థం. So devolution is so giving powers to the lower level authorities by central level authorities or higher level authorities. Okay, so ఇక్కడ చూడండి డివల్యూషన్ ఆఫ్ పవర్ అన్నాడు. చూడండి, లోకల్ గవర్నమెంట్ అంటే సెంట్రల్ పవర్ నుంచి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కొన్ని పవర్స్ ఎవరికి వస్తాయి, లోకల్ గవర్నమెంట్కి వస్తాయి. సో ఈ పవర్స్ ఇస్తున్నాము, మీరు గవర్న్ చేయండి ఈ పవర్స్తో అని చెప్పి. So the next one spokesperson. Spokesperson is ప్రతినిధి. ఓకే, సో ప్రతినిధి అంటే ఎవరు అంటే ఒక మనిషి, అయితే ఈ మనిషి వేరే వాళ్ళకి బదులుగా మాట్లాడతారనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనం కూడా చూడొచ్చు, ఎప్పుడైనా ఏదైనా ఇష్యూస్, నేచురల్ కలామిటీస్ వస్తే సో సీఎం కాకుండా సీఎం ఏం చేస్తారు, అతని పోర్ట్ఫోలియోలో ఉన్న మినిస్టర్స్తో మాట్లాడిపిస్తారు కదా. అంటే సీఎంకి బదులుగా వేరే వ్యక్తి మాట్లాడారు, అతను ఎవరైనా అవ్వచ్చు, చీఫ్ సెక్యూరిటీ అయినా అవ్వచ్చు, లేదంటే అదర్ పోర్ట్ఫోలియో మినిస్టర్స్ అయినా అవ్వచ్చు. ఓకే, సో ఒక పర్సన్కి బదులుగా ఇంకొక పర్సన్తో మాట్లాడిపిస్తే ఆ మాట్లాడే పర్సన్ని స్పోక్స్ పర్సన్ అంటాం. ఓకే, చూడండి ఇక్కడ. సో దీని పార్ట్స్ ఆఫ్ స్పీచ్ వచ్చి నౌన్. మీనింగ్ చూడండి, a person engaged or elected to speak on behalf of others. On behalf of బదులుగా, Okay, synonyms చూడండి, ఏజెంట్, డెలిగేట్, రిప్రజెంటేటివ్, అంబాసిడర్ అనొచ్చు. యూసేజ్ చూడండి, the first one in the newspaper. B J P spokesperson and T T D board member G. Bhanu Prakash Reddy accused the previous trust board. So ఇక్కడ ఎవరైతే టీటీడీ బోర్డ్ మెంబర్ ఉన్నారో జి భాను ప్రకాష్ రెడ్డి, ఈయన మాట్లాడుతున్నారు. ఎవరికి బదులుగా మాట్లాడుతున్నారు అంటే దేవస్థానం మినిస్టర్కి బదులు, అంటే టెంపుల్ ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ మినిస్టర్కి బదులుగా ఎవరు మాట్లాడుతున్నారు? టీటీడీ బోర్డ్ మెంబర్ మాట్లాడుతున్నారు. ఏమని అంటే సో ఆయన నింద వేస్తున్నారు, ప్రీవియస్ ట్రస్ట్ బోర్డ్ మెంబర్స్ మీద నిందలు వేస్తున్నారు. అంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో సరిగా జరగలేదు ముందు ఉన్న గవర్నమెంట్ రూలింగ్లో అని ఎవరికి బదులుగా మాట్లాడుతున్నారు? ఎండోమెంట్ మినిస్టర్కి బదులుగా టీటీడీ బోర్డ్ మెంబర్ మాట్లాడుతున్నారు. Okay, the second one in general, she is the party spokesperson on health. ఇక్కడ ఒక పార్టీ ఉంది, ఏదైనా అనుకోండి, some political party, some medical party. అయితే పార్టీ మెయిన్ హెడ్కి బదులుగా ఎవరు మాట్లాడుతున్నారంటే షీ. దేని మీద? On health. Okay, next one, pay off. Pay off అంటే చూడండి, it's a phrasal verb. Pay off means అక్రమ చెల్లింపు. Okay, so having illegal payments, ఏంటి? ఇల్లీగల్ పేమెంట్స్ చేయడం. ఓకే, అండ్ ఇల్లీగల్ పేమెంట్ అంటే it is related to corruption, it is related to bribery కదా. చూడండి, so having or doing illegal payments is called pay off. Usage చూడండి, the first one in the newspaper. Kerala H C order status quo and pay off case. ఇక్కడ కేరళ హైకోర్టు ఉందండి. కేరళ హైకోర్టు ఏం చెప్పింది? సో ఆర్డర్ చేసింది ఏమని అంటే నాకు కరెంట్ సిచ్యువేషన్ చెప్పండి పే ఆఫ్ కేస్ మీద. ఇక్కడ ఒక ఇల్లీగల్ పేమెంట్ ఇష్యూ ఉంది కదా, కేసు ఉంది కదా, ఇప్పుడు ఆ కేసు తాలూకా కరెంట్ స్టేటస్ ఏంటి అని నాకు చెప్పండి, నాకు తెలియజేయండి అని ఒక ఆర్డర్ ఇచ్చింది. Okay, the second one in general, the official was accused of accepting bribes to pay off government contracts to certain companies. ఇక్కడ ఒక అఫీషియల్ ఉన్నారు, అయితే ఈ అఫీషియల్ అఫీషియల్కి ఏం చేశారు? బ్రైబ్స్ ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు అఫీషియల్కి బ్రైబ్స్ అంటే గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ని వేరే కంపెనీస్కి ఇల్లీగల్గా ఇవ్వడం కోసం ఇతనికి బ్రైబ్ ఇచ్చారు. అయితే ఆ నేరం అతని మీద వేశారు, అతని మీద ఆ నేరం వేయబడింది అని అర్థం. So the next one is call for. Call for అంటే బహిరంగంగా అడుగు. ఓకే, సో బహిరంగంగా హక్కుని అడుగు, to ask for your right publicly. నీ డిమాండ్ని పబ్లిక్గా అడగడం, నాకు ఇది కావాలి అని పబ్లిక్గా అడిగితే that is called call for. చూడండి, public demand. So it's a phrasal verb again. దాని మీనింగ్ చూడండి, to publicly ask or demand that something should be done. ఏదైనా ఒకటి జరగాలి అని నువ్వు పబ్లిక్గా అడగడం, పబ్లిక్గా డిమాండ్ చేయడం. ఓకే, యూసేజ్ చూడండి, the first one in the newspaper, call for permanent settlement of tribals. So tribals యొక్క పర్మనెంట్ సెటిల్మెంట్ కోసం ఒక పబ్లిక్ అనౌన్స్మెంట్ లేదంటే పబ్లిక్గా డిమాండ్ చేశారు. Now who are these tribals refer to in this line? ఇక్కడ ఈ ట్రైబల్స్ అంటే ఎవరి గురించి మాట్లాడుతున్నారు? They are talking about Gond tribals. ఎవరి గురించి మాట్లాడుతున్నారు? గోండ్ ట్రైబల్స్. మీరు ఈ పేరు వినే ఉంటారు, గోండ్ ట్రైబల్స్, ట్రిపుల్ ఆర్ మూవీలో ఉంది కదా. సో ఈ గోండ్ ట్రైబల్స్ ఏమైంది వీళ్ళకి అంటే they have been asked to go away from a particular place. ఒక పర్టికులర్ ప్లేస్ నుంచి వాళ్ళని ఖాళీ చేయించేశారు. సరే, నువ్వు వాళ్ళు ఉంటున్న ప్లేస్ నుంచి ఖాళీ చేయించేసావు, మరి ఇప్పుడు వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి అంటే వాళ్ళకి తెలీదు. So they are not having a permanent settlement of habituation. కాబట్టి వాళ్ళకు ఒక పర్మనెంట్ సెటిల్మెంట్ ఇవ్వండి అని పబ్లిక్గా డిమాండ్ చేశారు, పబ్లిక్గా అడిగారు. The second one in general, they called for the release of the prisoners. So prisoners అందరినీ రిలీజ్ చేయాలి అని పబ్లిక్గా డిమాండ్ చేశారు in general. Okay, next one rein. Rein అంటే చూడండి, it is not rain, వర్షం కాదు ఇది. ఇక్కడ రెయిన్ అంటే కంట్రోల్ చేయడం అని అర్థం, అదుపులో ఉంచు. ఓకే, సో దీని పార్ట్స్ ఆఫ్ స్పీచ్ వచ్చి it's a noun as well as a verb. వర్బ్గా act చేస్తుంది, నౌన్గా యాక్ట్ చేస్తుంది. Meaning to keep under control, దేన్నైనా కంట్రోల్లో ఉంచడం, దేన్నైనా లిమిట్లో ఉంచడం. ఓకే, సినోనిమ్స్ చూడండి, control, restrain, curb, bridle, restrict. Antonyms చూడండి, liberty, boost, increase, raise. Usage చూడండి, the first one in the newspaper, almond, rein in weight, cholesterol and hypertension confirm study. ఒక స్టడీ ప్రకారం మనం ఆల్మండ్స్ తింటే, ఆల్మండ్స్ అంటే బాదములు, బాదం పప్పు చెప్తారు కదా, తినమన్నారు కదా అని కేజీలు కేజీలు తినడం కాదు, ఒకరోజే కూర్చొని అట్లీస్ట్ నానబెట్టుకొని ఫైవ్ బాదం ఫైవ్ బాదం పప్పులు తినాలంట రోజుకి. అట్లా చేస్తే this almond is going to control. ఆల్మండ్కి ఎలాంటి క్వాలిటీస్ ఉన్నాయంటే వెయిట్ని కంట్రోల్ చేస్తుందంట, కొలెస్ట్రాల్ని కంట్రోల్ చేస్తుందంట, హైపర్ టెన్షన్ని కూడా కంట్రోల్ చేస్తుందంట. It is according to a study. Okay, and it is correct as well, అది నిజం కూడా. The second one in general, the planners maintain tight on building work. ఇక్కడ ఒక బిల్డింగ్ వర్క్ జరుగుతుందండి. అయితే ఈ బిల్డింగ్ వర్క్ చేయించిన ప్లానర్ ఎవరైతే ఉన్నారో ఆ ప్లానర్ ఏం చేస్తున్నారంట, టైట్ రెయిన్, టైట్ కంట్రోల్ అనేది మెయింటైన్ చేస్తున్నాడంట. అంటే బిల్డింగ్ కట్టేటప్పుడు ఎలాంటి అన్నెసెసరీ వేస్ట్, ఎలాంటి అన్నెసెసరీ ఎక్స్పెన్స్ అవ్వకుండా ఉన్న దాంట్లో బాగా కట్టుకోవాలి అని చాలా టైట్గా కంట్రోల్డ్గా బిల్డింగ్ వర్క్ని క్యారీ చేస్తున్నారని అర్థం. ఓకే, సో ఇక్కడ చూడండి, ఇక్కడ బులక్ కార్ట్ ఉంది. బులక్స్ని ఈ బులక్స్ని కంట్రోల్ చేయాలంటే ఏం కావాలి మనకి? ఇది రెయిన్ కదా, కంట్రోలింగ్ విప్ అంటారు. సో ఈ రెయిన్ కావాలి. ఇతను బులక్స్ని ఏం చేస్తున్నాడు?
ఈ రెయిన్ ద్వారా కంట్రోల్ చేస్తున్నాడు, బులక్స్ని కంట్రోల్ చేస్తున్నారు. Okay, next one pile up. Pile up అంటే సరుకు పెరుగుదల, అంటే ఇక్కడ కమోడిటీస్ లేదంటే గూడ్స్ అనేవి పెరిగిపోతూ ఉండడం అని అర్థం. ఓకేనా? So it's a phrasal verb again and meaning చూడండి, ఇంక్రీజ్ ఇన్ క్వాంటిటీ. ఏదైనా క్వాంటిటీ ఇంక్రీజ్ అయిపోతూ ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ మన ఇంట్లో ఫంక్షన్ జరిగింది అనుకోండి, ఏదన్నా పెళ్ళి, అప్పుడు ఏమవుతాయి, గిఫ్ట్లు పెరిగిపోతూ ఉంటాయి కదా. సో తర్వాత ఎప్పుడో సాయంత్రంకి అంతా అయిపోయిన తర్వాత అన్నీ ఓపెన్ చేసి చూసుకోవడం, ఆ పెద్ద పెద్ద అట్టల్ని తీసుకెళ్ళి బయట పడేయడం, అంటే చెత్త కూడా ఏమైపోతుంది, పెరిగిపోతూ ఉంటుంది. సో అట్లా పెరిగిపోతూ ఉంటే that is called pile up. Okay, synonyms చూడండి, grow, rise, mount, escalate. Usage చూడండి, the first one in the newspaper, freight rates may surge thirty percent as containers pile up in China ports in Trump's trade war. చూడండి, ట్రంప్స్ ట్రేడ్ వార్ అంటే ట్రంప్ టారిఫ్ వార్ చేస్తారు కదా ఇప్పుడు చైనా మీద. సో అది చేయడం వల్ల చైనాలో ఏమైందంట, కంటైనర్స్ ఏవైతే కంటైనర్స్, ఫ్రైట్, ఫ్రైట్ అంటే ఏంటి, ట్రాన్స్పోర్ట్ కదా, మనకు ఆల్రెడీ తెలుసు. ఏవైతే కంటైనర్స్ ట్రాన్స్పోర్ట్ కోసం పోర్ట్కి వచ్చాయో ఆ కంటైనర్స్ ఏమైపోతున్నాయి అంటే పెరిగిపోతున్నాయి. మరి ఇప్పుడు ట్రంప్ ఆబ్వియస్లీ టారిఫ్ వేశాడు, చైనా నుంచి ఏదన్నా గూడ్స్ యూఎస్కి ట్రాన్స్పోర్ట్ అవ్వాలంటే మరి వీళ్ళు టారిఫ్ కట్టాలి. మరి ట్రంప్ ఏమో మామూలు వార్ చేయట్లేదు కాబట్టి చైనా వాళ్ళు ఏం చేస్తున్నారు, ట్రాన్స్పోర్టేషన్ ఆపేశారు. ఆపేయడం వల్ల కంటైనర్స్ ఏమైపోయినాయి, మరి ట్రాన్స్పోర్ట్ అవ్వాల్సిన కంటైనర్స్ అవన్నీ పెరిగిపోతా ఉన్నాయి. అండ్ ఇక్కడ ఏమైంది చూడండి, ట్రాన్స్పోర్టేషన్ టారిఫ్ రేట్, ట్రాన్స్పోర్ట్ చేయడానికి ట్యాక్స్ కట్టాలి కదా, ఆ ట్యాక్స్ రేట్ కూడా థర్టీ పర్సెంట్కి పెంచేశాడంట ట్రంప్ గారు. మరి థర్టీ పర్సెంటేజ్ ట్యాక్స్ పెంచేస్తే ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ ఎక్కడ జరుగుద్ది, చైనా కూడా ఆపేసింది. దానివల్ల కంటైనర్స్ యొక్క నంబర్ పెరిగిపోయింది, ట్రాన్స్పోర్ట్ చేయడానికి ఉన్న గూడ్స్ నా వాటి నంబర్ పెరిగిపోయింది అని అర్థం. The second one in general, a massive pile up of data. అంటే ఇప్పుడు సిస్టంలో బోల్డ్ డేటా పెరిగిపోతూ ఉంది, డేటా అనేది పెరిగిపోతూ ఉంది. జనరల్గా ఏం చేయాలి, అన్వాంటెడ్ వీడియోస్, అన్వాంటెడ్ ఇన్ఫర్మేషన్, డేటాని డిలీట్ చేయాలి. అలా కాకుండా డిలీట్ చేయకుండా నువ్వు సిస్టమ్ వాడేసేవనుకో, నీ డేటా అనేది ఏమైపోతుంది, పెరిగిపోతూ ఉంటుంది అనమాట. Okay, the next one cameos or cameos. మీరు ఈ వర్డ్ వినే ఉంటారు, cameos. So it is all with కల్కి మూవీ. కల్కి మూవీ చూసారా, ప్రభాస్ది? ఓకే, సో ప్రభాస్ మూవీలో చాలా మంది క్యామియోస్ ఉన్నాయి. This Vijay Deverakonda, Mrunal Thakur, this is Dulquer Salmaan. You also have cameos of Anudeep, director Anudeep, R G V, వీళ్ళందరు క్యామియోస్ ఉన్నాయి కదా. సో క్యామియోస్ అంటే ఏంటి, it's a noun. Okay, so go with this. Meaning చూడండి, a small character or part in a play or film. ఒక ఫిలింలో లేదంటే ఒక డ్రామాలో చిన్న గెస్ట్ రోల్ లాంటిది అనమాట. వెరీ స్మాల్ రోల్, వెరీ చాలా మైన్యూట్ రోల్, మైనర్ రోల్ అని చెప్పచ్చు. సో దీని సినోనిమ్స్ చూడండి, minor role, bit part, brief appearance, guest role అనొచ్చు. ఇంతకీ క్యామియోస్, ఇక్కడ ఎస్ ఉంది కాబట్టి ఈ వర్డ్ ప్లూరల్ వచ్చింది. ఒకవేళ సింగులర్ కావాలి అంటే ఎస్ తీసేయాలి. ఓకే, యాంటోనిమ్స్ చూడండి, లీడ్ రోల్. మరి వీళ్ళందరిదీనేమో చిన్న రోల్, మరి ప్రభాస్ గారిది లీడ్ రోల్, అమితాబ్ బచ్చన్ గారిది లీడ్ రోల్ అనమాట. So minor role, major role అని కూడా అనొచ్చు. ఓకే, సో ఇక్కడ మేజర్ రోల్ కూడా పెట్టుకోవచ్చు. సో సపోర్టింగ్ రోల్ అనొచ్చు, సిగ్నిఫికెంట్ రోల్ అనొచ్చు. యూసేజ్ చూడండి, the first one in the newspaper, Ajax and Stubbs cameos give Capitals a late surge. నిన్న మ్యాచ్ ఎవరెవరికి జరిగింది? ఢిల్లీ క్యాపిటల్స్ వర్సెస్ రాజస్థాన్ రాయల్స్కి జరిగింది కదా. అయితే ఢిల్లీ క్యాపిటల్స్లో ఈ స్టబ్స్ అనే ప్లేయర్, అజాక్స్ అనే ప్లేయర్ వాళ్ళ క్యామియోస్ ఇచ్చారు. క్యామియోస్ అంటే వాళ్ళకి చిన్న పార్టే వచ్చింది, అంటే మేబీ ఓవర్స్ ఎండ్లో వచ్చారేమో, ఎక్కువసేపు ఆడలేదు, చాలా తక్కువగా ఏదో ఒక క్యామియో రోల్ లాగా చిన్న రోల్ మాత్రమే వాళ్ళు ప్లే చేశారు. కానీ ఆ ప్లే చేసిన కొంచెం సేపు కొంచెం సేపు కూడా వాళ్ళు మంచి స్కోరే కొట్టారు. కానీ స్కోర్ కొట్టడం లేట్గా స్టార్ట్ అయింది. అంటే అంతకుముందు ఢిల్లీ క్యాపిటల్స్ బ్యాట్మెన్స్ పెద్దగా స్కోర్ ఏం చేయలేదు. వీళ్ళిద్దరూ వచ్చిన తర్వాత స్కోర్ బాగా పెరిగింది. బట్ స్కోర్ బాగా పెరిగింది కాబట్టి వీళ్ళు ఎంతోసేపు గ్రౌండ్లో లేకపోయారు, చాలా కొంచెం సేపు మాత్రమే ఆడారు అని అర్థం. Okay, so the second one in general, there was a number of celebrity cameos. ఇప్పుడు కల్కి మూవీ తీసుకుంటే అందులో చాలా క్యామియోస్ ఉన్నాయి కదా, సెలబ్రిటీ పీపుల్ చాలా మంది చిన్న చిన్న రోల్స్ చేశారు. నెక్స్ట్ వన్ పిప్స్, ఇక్కడ కూడా ఎస్ ఉంది, it's plural in sense. ఒకవేళ సింగులర్ కావాలి అంటే pip. So pip, so okay, so singular కావాలి అంటే పిప్. సో పిప్ అంటే ఏంటి? స్వల్ప ఓటమి. Okay, so a narrow defeat, నేరోగా మనం ఓడిపోతే that is called pip. ఇక్కడ చూడండి, జస్ట్ ఒక్క హాఫ్ ఇంచ్ కదా, కొంచెం ముందుకు వచ్చుంటే పాయింట్ వచ్చేది. అంటే చాలా నేరోగా ఓడిపోతే that is called pip. Okay, it's a noun in general. Okay, so synonyms చూడండి, edge out, beat narrowly, edge over, small margin. Antonyms చూడండి, సిగ్నిఫికెంట్ మార్జిన్, వైడ్ మార్జిన్. చాలా ఎక్కువ తేడాతో ఓడిపోవడం, చాలా చిన్న మైన్యూట్ డిఫరెన్స్తో ఓడిపోవడం ఇదన్నమాట. సో యూసేజ్ చూడండి, the first one in the newspaper, Suruchi pips Manu for the gold. Suruchi అనే అమ్మాయి మనుని మైన్యూట్గా డిఫీట్ చేసిందంట. అండ్ మైన్యూట్గా డిఫీట్ చేసి సురుచికి ఏమొచ్చింది? గోల్డ్ మెడల్ వచ్చింది. ఇంతకీ ఏ ఈవెంట్లో గురించి మాట్లాడుతున్నారంటే it is in the event of shooting. Okay, so the second one చూడండి, Sara pips rival to secure the last available spot on the team. ఇక్కడ సారా అనే అమ్మాయి తన రైవల్ని అంటే తన ఎనిమి లేదంటే తన అపోనెంట్ని ఓడించి అండ్ తను ఏం చేసింది, లాస్ట్ మినిట్లో టీంలో తను స్పేస్ అనేది సంపాదించింది అని అర్థం. Okay, next one, hit a bum note. Hit a bum note అనేది ఒక ఇడియం. దీని అర్థం ఏంటి అంటే తప్పు చేయడం. ఓకే, సో ఇక్కడ చూడండి, ఇక్కడ టీచర్ ఉన్నారు, ఇతను ఏదో రాస్తున్నాడు. ఎట్లా రాస్తున్నాడు? బుక్లో ఫోన్ పెట్టి రాస్తున్నాడు. That is wrong కదా. So doing something wrong is called hit a bum note. Okay, usage చూడండి, the first one, Villa hit a bum note with the wrong anthem. మళ్ళీ ఒకసారి చదువుతాను. యూసేజ్ చూడండి, the first one, Villa hit a bum note with the wrong anthem for C L match. So ఇక్కడ ఛాంపియన్స్ లీగ్ మ్యాచ్ అనేది జరుగుతుంది. అయితే అందులో డేవిడ్ విల్లా ఒక ఫుట్బాల్ ప్లేయర్ ఏం చేశారంట, తప్పు చేశారు. ఇంతకీ ఆయన చేసిన తప్పేంటంటే ఒక కంట్రీకి ఇంకొక కంట్రీ నేషనల్ యాంథమ్ పెట్టారు. ఇప్పుడు గేమ్ స్టార్ట్ అయ్యేటప్పుడు ఏ కంట్రీకి ఆ కంట్రీ నేషనల్ యాంథమ్స్ వస్తాయి కదా. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఐపీఎల్ఏ జరుగుతుంది, లేదంటే నార్మల్గా ఇండియా ఆస్ట్రేలియా మ్యాచ్ జరిగింది అనుకో, ఇండియన్ యాంథమ్ ప్లే చేస్తారు, ఆస్ట్రేలియన్ నేషనల్ యాంథమ్ కూడా ప్లే చేస్తారు. అయితే ఈ డేవిడ్ విల్లా అనే ఫుట్బాల్ ప్లేయర్ ఏం చేశారంట, తప్పుగా నేషనల్ యాంథమ్ని వేరే కంట్రీకి వేరే ఏదో నేషనల్ యాంథమ్ని ప్లే చేసేసారు. మరి అది తప్పు కదా. సో అది జరిగింది. Next palliative. So palliative అంటే చూడండి ఉపశమనం. So it's an adjective. Okay, దాని మీనింగ్ చూడండి, relieving symptoms without dealing with the cause of the condition. ఇప్పుడు నాకు నొప్పి వస్తుంది, కడుపులో నొప్పి వస్తుంది అనుకోండి. సో ఇప్పుడు నా కడుపులో నొప్పి ఎందుకు వస్తుంది అంటే చాలా రీజన్స్ అవ్వచ్చు కదా. సో అపెండిసైటిస్ పెయిన్ అవ్వచ్చు నాకు, లేదంటే నార్మల్గా ఒక గర్లీ థింగ్ అవ్వచ్చు, లేదంటే నాకు ఇండైజెషన్ ప్రాబ్లం అవ్వచ్చు, లేదంటే నాకు బొజ్జలో ఏదో ఇన్ఫెక్షన్ ఉండొచ్చు. ఈ ఛాన్సెస్ అన్నీ ఉన్నాయి. కానీ కొన్ని కొన్నిసార్లు మనం ఏం చేస్తాం, కడుపులో నొప్పి వస్తుంది అనగానే వామ్ తింటాం. అంటే మన కడుపులో నొప్పికి కాజ్ ఏంటో తెలీదు, కానీ నొప్పి తగ్గడానికి మాత్రం మనం ఏదైనా ఒక ఇన్సులిన్ని తీసుకుంటే, ఏదైనా ఒక డ్రగ్ని తీసుకుంటే that is called palliative. Okay, అంటే చూడండి ఉపశమనం, to relieve someone from pain. Pain ఎందుకు వస్తుందో తెలీదు, దాని సిమ్టమ్ ఏంటో తెలీదు, కానీ పెయిన్ తగ్గడానికి చేసే పని. ఓకే, సో దీని సినోనిమ్స్ చూడండి, సూదింగ్, ఎలివియేటింగ్, కామటివ్, సెడేటివ్ అనొచ్చు. Antonyms harmful, injurious, deleterious and noxious. చూడండి, మనం బాధపడతాం, మన బాధను ఎవరికి చెప్పుకోం, కానీ కొంతమంది ఏం చేస్తారు, సర్లే నీ బాధ ఏంటో నాకు తెలీదు, బట్ స్టిల్ బాధను తలుచుకొని అలా బా డిప్రెస్ అయిపోకు, ఏడవకు, come on, be brave, be hard అని చెప్తూ ఉంటారు. సో కొంతమందికి బాధ తెలియకపోయినా మన బాధను కంఫర్ట్ చేయడానికి ట్రై చేస్తారు. So that is called palliative. Okay, usage చూడండి, the first one in general. A doctor in Berlin has been charged with murder over the deaths of fifteen patients under palliative care. బర్లిన్లో ఒక డాక్టర్ ఉన్నారు. అయితే ఈ డాక్టర్ మీద ఒక నింద వేశారు. ఏంటి అంటే ఫిఫ్టీన్ పేషెంట్స్ని చంపేశాడంట. అంటే ఇక్కడ ఫిఫ్టీన్ పేషెంట్స్ రకరకాల సిమ్టమ్స్తో రకరకాల ప్రాబ్లమ్స్తో అతని దగ్గరికి వచ్చారు. డాక్టర్గా నువ్వేం చేయాలి అంటే ప్రాబ్లం ఏంటి అని ప్రాపర్గా డయాగ్నైజ్ చేసి దానికి ట్రీట్మెంట్ ఇవ్వాలి. అలా కాకుండా నువ్వు ప్రాబ్లం తెలుసుకోకుండా వాళ్ళకి ఏదో రిలీఫ్ చేయడం కోసం ఏదేదో మెడిసిన్ ఇచ్చేసి నువ్వు చేస్తే అది obviously will take to death కదా, will lead to death. అలా చేశాడంట. The second one, short term palliative measures had been taken. So it's a general statement. చిన్న చిన్న రిలీఫ్ స్టెప్స్, రిలీఫ్ మెజర్స్ అనేవి తీసుకున్నారు జస్ట్ పెయిన్ తగ్గడానికి. కానీ ఆ రీజన్ ఏంటి, ఆ సిమ్టమ్ ఏంటి, ఆ డిసీజ్ ఏంటి అని ఇంకా ఎవరికి తెలీదు. అట్లాంటి చిన్న చిన్న మెజర్స్ తీసుకున్నారు అని అర్థం. Okay, so the next one the next one is nabbed. E D ఉంది కాబట్టి it's obviously a verb. Okay, nab అంటే పట్టుబడడం, పట్టుకోవడం కూడా it's a verb. So meaning చూడండి, catch someone doing something wrong. ఎవరైనా ఏదైనా తప్పు లైక్ దొంగతనం, లేదంటే ఎవరి వస్తువులైనా తీసుకెళ్ళిపోవడం, పిల్లల్ని తీసుకెళ్ళిపోవడం, ఇట్లాంటి తప్పులు ఏమైనా చేసినప్పుడు వాళ్ళని కనుక పట్టేసుకుంటే that is called nabbed. So synonyms చూడండి, busted, captured, arrested, apprehended. Antonyms చూడండి, ఫ్రీడ్, ఇగ్నోర్డ్, డిశ్చార్జ్డ్. యూసేజ్ చూడండి, the first one in the newspaper, fake doctor nabbed in M P used forged register I D, A M C said. A M C అంటే ఆంధ్రప్రదేశ్ మెడికల్ కౌన్సిల్. ఒక ఫేక్ డాక్టర్ ఉన్నారంట, ఆ డాక్టర్ని పట్టుకున్నారు. ఎక్కడ? ఎంపీ, మధ్యప్రదేశ్లో. ఇంతకీ ఆ డాక్టర్ ఏం చేశాడంట? ఒక ఫార్జరీ ఐడి, రిజిస్టర్ ఐడిని యూజ్ చేసి నేను డాక్టర్ని నేను డాక్టర్ని అని చెప్పుకొని తిరిగాడంట. కాబట్టి ఏఎంసి ఆంధ్రప్రదేశ్ మెడికల్ కౌన్సిల్ అతన్ని ఏం చేసింది? నాబ్ చేసింది, పట్టుకుంది. The second one in general, they recently nabbed a burglar. Burglar అంటే దొంగ, థీఫ్, ఇన్సైడ్ the house. ఎక్కడున్న ఎక్కడ పట్టుకున్నారు? ఇంటి లోపల పట్టుకున్నారు. While he was ransacking. అతను ఏం చేస్తున్నారంట? ఇంట్లోకి దూరి చూ సర్చ్ చేస్తున్నాడంట, ఎక్కడ బంగారం దొరుకుతుంది, ఎక్కడ డబ్బు దొరుకుతుంది అని. అతను ఆ సర్చ్ చేసే పనిలో ఉండగా మిగిలిన వాళ్ళు అతన్ని వెళ్ళి పట్టుకున్నారు అని అర్థం. Okay, next one, dredging corporation. ఇక్కడ చూడండి, ఈ డ్రెడ్జింగ్ అనే వర్డ్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయండి. ఈ డ్రెడ్జింగ్ అనే వర్డ్ మీకు అర్థం అవ్వడం కోసం ఇక్కడ కార్పొరేషన్ అనే వర్డ్ని కూడా మనం ఇచ్చాం. ఈ డ్రెడ్జింగ్ కార్పొరేషన్ అంటే it's a company, అదొక కంపెనీ. అయితే ఏం చేస్తుంది ఈ కంపెనీ అంటే డ్రెడ్జింగ్ చేస్తుంది. ఈ కంపెనీ ఏం చేస్తుంది? డ్రెడ్జింగ్ చేస్తుంది. మేడం మరి డ్రెడ్జింగ్ అంటే ఏంటి? క్లీన్ చేయడం, క్లియర్ చేయడం, సింపుల్గా ప్యూరిఫై చేయడం అని చెప్పచ్చు. ఇంతకీ ఏం క్లీన్ చేస్తుంది, ఏం క్లియర్ చేస్తుంది, ఏం ప్యూరిఫై చేస్తుంది? చూడండి, ఈ డ్రెడ్జింగ్ అనేది జెరండ్గా యూజ్ అవుతుంది, అలానే యాడ్జెక్టివ్గా కూడా యూజ్ అవుతుంది. అండ్ కార్పొరేషన్ అనేది నౌన్. ఓకే, సో ఇంతకీ చూడండి మీనింగ్ ఏంటి? A company in which The process of removing sediments, debris and other materials from the bottom of the water bodies like rivers, harbors and canals takes place. So ఇక్కడ చూడండి, ఇప్పుడు జనరల్గా సముద్రంలో లేదంటే వాటర్ బాడీ సీజ్లో చెత్త అంతా పెరిగిపోతుంది కదా, మరి వాటిని ఎట్లా క్లీన్ చేస్తారు అంటే ఈ డ్రెడ్జింగ్ ప్రాసెస్తో క్లీన్ చేస్తారు. అసలు ఈ డ్రెడ్జింగ్ అంటే ఏంటి? ఇట్లాంటి పెద్ద పెద్ద షిప్స్లో పెద్ద పెద్ద మెషినరీస్ ఉంటాయి, వాటిని ఏం చేస్తారు, ఒక సీలో కానీ ఒక రివర్లో కానీ తీసుకెళ్ళి ఆ రివర్లో ఉండే ఇంప్యూరిటీస్, ఆ ఆ రివర్లో ఉండే డెబ్రిస్ అంటే వేస్ట్, ఆ రివర్లో ఉండే సెడిమెంట్స్ అంటే చెత్తని ప్యూరిఫై చేస్తుంది, క్లీన్ చేస్తుంది, క్లియర్ చేస్తుంది అని అర్థం. ఓకే, సో యూసేజ్ చూడండి, the first one in the newspaper, Dredging Corporation of India commemorates the one thirty fourth Doctor B R Ambedkar Jayanti. So ఒక డ్రెడ్జింగ్ కార్పొరేషన్ ఉంది మన ఇండియాలో. అయితే వీళ్ళు మొన్న ఫోర్టీన్త్ ఏప్రిల్న ఏం చేశారు, వన్ థర్టీ ఫోర్త్ అంబేద్కర్ జయంతిని వీళ్ళు సెలబ్రేట్ చేసుకున్నారు అని అర్థం. Okay, next one, outlast. So outlast అంటే ఏంటి చూడండి, నా go with the reference, I cannot pronounce that word. So ఇది రిఫరెన్స్ చూసుకోండి. అవుట్లాస్ట్ it's a verb అన్నమాట. దాని మీనింగ్ చూడండి, defeat someone with some strategy. ఒక స్ట్రాటజీతో, ఒక ప్లాన్తో డిఫీట్ చేయడం, మామూలుగా డిఫీట్ చేయడం కాదు. ఎలా డిఫీట్ చేయడం? ఒక స్ట్రాటజీ, ఒక మంచి ప్లాన్తో డిఫీట్ చేయడం, దాన్ని మనం అవుట్లాస్ట్ అంటాం. సినోనిమ్స్ చూడండి, survive, persist, resilience, tenacity. Antonyms surpass, failing, ending. So మరి డిఫీట్ చేయడం అన్నాము, లేదంటే మనం ఓడిపోవడం కదా. డిఫీట్ చేయడం అంటే వాళ్ళని ఓడించడం, మరి దానికి ఆపోజిట్ ఏమవుతుంది? మనమే ఓడిపోవడం అవుతుంది. యూసేజ్ చూడండి, the first one in the newspaper, classy Humpy outlasts Divya. So Divya Deshmukh అన్నమాట. ఇక్కడ ఎవరెవరు ఆడుతున్నారు? హంపి గారు, కోనేరు హంపి తెలుసు కదా, chess champion, and Divya Deshmukh. అయితే కోనేరు హంపి దివ్యా దేశ్ముఖ్ ఆడుతుంటే సమ్ ఫిఫ్టీ టూ మూవ్స్ తీసుకున్నారంటండి వాళ్ళు చెస్ కాంపిటీషన్లో. And it obviously lasted around two hours అంట. టూ అవర్స్ జరిగిందంట ఒక్క మ్యాచ్. ఫిఫ్టీ టూ మూవ్స్ తీసుకున్నారంట. అయితే మన కోనేరు హంపి గారు ఫిఫ్టీ టూ మూవ్స్ అయ్యాయంట. ఓకే, సో ఈ ఫిఫ్టీ సెకండ్ మూవ్ కోనేరు హంపి గారు ఈ మూవ్ చేస్తారు అని ఈ దివ్య దేశ్ముఖ్ గారు ఒక అంచనా వేశారని చెప్తారు కదా, అలా వేశారంట. అలా వేసి okay Koneru Humpy's move is this, ఇలా ఆడుతున్నారు ఆవిడ అని అనుకునే లోపు కోనేరు హంపి గారు ఏం చేశారంట, ఆవిడ ప్లాన్ మార్చేసి వేరే మూవ్ చేశారంట. అంటే అపోనెంట్ ఎస్టిమేట్ చేసిన మూవ్ కాకుండా వేరే ఇంటలెక్చువల్గా స్ట్రాటజిక్గా వేరే మూవ్ చేసి ఆవిడ్ని ఓడించారు. ఎవరిని? దివ్యా దేశ్ముఖ్ని ఓడించారు. Okay, the second one in general చూడండి, Viswanathan Anand outlasted his opponent in the chess tournament. So ఒక చెస్ టోర్నమెంట్లో Viswanathan Anand, the great legendary chess champion, ఏం చేశారంట, ఆయన ఒపోనెంట్ని ఓడించారు స్ట్రాటజీతో అని అర్థం. Okay, so these are all the words for today and I'll meet you again on Monday. Until then, bye.